సన్న బియ్యంలో నూకలు, వేగంగా కాంగ్రెస్ పతనం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నాశనం, మాజీ మంత్రి హరీష్ రావు. ఈయనకి నేను ఏం చెప్పానో కూడా అర్థమవుతలేదు, ఈయన ఏమని విమర్శించాలో కూడా వెళ్తలేదు. ఆయన దాన్ని ఏమంటారు, వాడి ఇంటికి పోతే మంచి పచ్చి మంచినీళ్ళు లేనివాడు కూడా వేరే ఇంటికి పోయి ఈ షాయిలా చక్కెర తక్కువైంది, ఇది షాయి పత్తి తక్కువైందని వంకలు పెడతారు చూడు. అట్లా ఏది చేసినా వంకలు పెట్టాలి తప్పితే ఏదో ప్రతిపక్షాలు ఉన్నాం కదా అని విమర్శించుకోవడం కూడా కాకపోతే కొంచెం లెక్కలు చెప్పాలి, కొంచెం పద్ధతిగా వ్యవహరించాలి. ఏదో నోటికి ఏదొస్తే అదే. ఏం చెప్పాడో చూద్దాం ఒకసారి. మరి హరీశన్నకు సన్నబువ్వ ఎవరు తినబెట్టిరో, మరి సాటు పోయి తినచ్చిండా, మంచిగా ఉందా లేదా అని నూకలు వచ్చినాయట ఆయనకైతే. వేగంగా కాంగ్రెస్ పతనం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నాశనం, మాజీ మంత్రి హరీష్ రావు. ఎవరి వల్ల నాశనమైంది? రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణంలో పంపిణీ చేస్తున్న సన్న బియ్యంలో నలభై శాతం నూకలు వస్తున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వేగంగా పతనమవుతుందని విమర్శించారు. ఒకనాడు పోయి ఏ పేదో ఇంటికాడనన్నా భోజనం చేసిరా, ఆ సన్న బియ్యంలో నూకలు వస్తున్నాయా లేదా తెలుస్తుంది, ఆ బువ్వ మంచిగుందా లేదా తెలుస్తుంది. ఇందాక ఒక విషయం తెలుసు, పేదింటి మహిళలు పాపం పిల్లల్ని ప్రభుత్వ పాఠశాల పంపితే ప్రభుత్వ పాఠశాల సన్న బియ్యం పెడుతారు, ఇంటికాడ మాత్రం దొడ్డు బియ్యం ఉంటే పిల్లలు అవ్వ దొడ్డు బియ్యం స్కూల్లో బియ్యం అన్నం మంచిగా ఉంటుంది, ఇంటికాడ మంచిగా ఉంటలేదని కోరితే వాళ్ళ కోసం కొనుకొచ్చి అప్పుడింత అప్పుడింత కొనుకొచ్చి వాళ్ళ కోసం ఇంటికాడ సపరేట్ అండి వీళ్ళు దొడ్డు బియ్యం తింటారట ఆల్మగలు. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక స్కూళ్ళకి ఇంటికాడికి తేడా లేకుండా పిల్లలకి సన్న బియ్యం అందుతుందట. ఇంతమందిగా తెలిసింది నాకు ముచ్చట. సో నేను ఏమంటారు, సన్న బియ్యాన్ని విషయంలో ఎట్లునే సన్న బియ్యం ఇచ్చేటోడే దిక్కులేడు రా నాయన అంటే సన్న బియ్యంలో మళ్ళీ నూకలు ఉన్నాయి, పోయి తిని ఒక్కసారి మీ బామ్మరి కొడుకు ఏ బియ్యం తింటాడో దే రాష్ట్రం మొత్తం గదే బియ్యం తినబెడతాడు కేసీఆర్. మరి ఏమైంది? సో కొన్ని కొన్ని ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి, తప్పులేదు, నువ్వు ప్రతిపక్షం, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వేగంగా పతనమవుతుందని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేశారని ఆరోపించారు. రజతోత్సవ సభ సన్నాహక ఏర్పాట్లలో భాగంగా ఆదివారం ఆయన గజ్వేల్లోని ఓ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ కార్యకర్తలు నాయకులతో సమావేశమయ్యారు. ఈ గజ్వేల్లోని ఫంక్షన్ హాల్లో సమావేశమైనావు కదా, ఆ ఫంక్షన్ హాల్ దాటి ఒకసారిగా ముంపు గ్రామాలు దాన్ని ఏమంటారు, దానికి సంబంధించిన పునరావాస కాలనీలో గాడి పోయి మాట్లాడరా. ఒక్కసారిగా పునరావాస కాలనీలలో మీటింగ్ పెట్టు. గత పదేళ్లలో నువ్వు చేసింది ఏంది, హరీష్ రావు చేసింది ఏంది తెలుస్తుంది, ఆ సమస్య ఏందో అర్థమవుతుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్ అని పేర్కొన్నారు. వరంగల్ సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కాంట్రాక్టర్ నుంచి ఇరవై శాతం కమిషన్లు వసూలు చేసుకుంటున్నారని ఆరోపించారు. ఈయన బాధ ఏంటంటే ఇక మనం ఎందుకు విమర్శిస్తుంది, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయల రైతు బంధు ఎగ్గొట్టిందని ఫైర్ అయ్యారు. సన్న బియ్యంలో నూకలు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సహపంక్తి భోజనాల పేరిట హడావిడి చేస్తుందని పేర్కొన్నారు. ఈయనకేం చేయాలో అర్థమవుతలేదు. నువ్వు ఒక్కనాడు భోజనం చేయి, సహపంక్తి భోజనం, కేసీఆర్ చెట్లను నాటితే రేవంత్ రెడ్డి చెట్లను తొలగిస్తున్నారని ఫైర్ అయ్యారు. రజతోత్సవ సభ భారీ సంఖ్యలో ప్రజలు తరలించాలని బీఆర్ఎస్ నాయకులను సూచించారు. నేతలు సొంత వాహనాల్లో కాకుండా రాకుండా ప్రజలు కార్యకర్తలే వెంట రావాలని సూచించారు. వారి క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు వంటేరు ప్రతాప్ రెడ్డి, నాయకులు జైపాల్ రెడ్డి, శేఖర్ గౌడ్, ఎన్ ఎల్సీ రాజమౌళి తదితరులు అయితే పాల్గొన్నారు. మొత్తంగా వాళ్ళ భయం చూసిరా, మీరు మీ సొంత కార్లు వస్తే వీళ్ళు సగం మంది దిగి అటుకెళ్ళి పోతారు మీటింగ్కి. సో ఈ నాయకులు కూడా మీ మీ కార్లు రాకు సొంత వాహనాలు రాకుండా ఏదైతే మీ మీ ఊర్లోకి ఆర్టీసీ బస్సులు కేటాయిస్తారో ఆ బస్సులో కూర్చుని వాళ్ళని తోలుకొని రారు, ఇట్లా పట్టుకొని వచ్చి మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ పట్టుకపోయి ఆడ విడిచిపెట్టుర్రి, నమ్మకం లేదు దొరా అంటున్నట్టు హరీష్ అన్న.